Okay, hi friends, welcome to Surendra Allagadda. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారు? అయితే మేమైతే మీ వల్ల చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నాం. సో ఈరోజు వచ్చేసి వీడియో ఏంటంటే, మనకి నిన్న నైట్ అయితే నిన్న నైట్ మీకు ఒక వీడియో అయితే చెప్పాను కదా, సురేంద్ర ఇలా వెళ్ళాడని. సో అయితే మనకి అదైతే నేను నమ్మకం పెట్టుకున్నట్టు సురేంద్ర అయితే ఒకదాన్ని అయితే తెచ్చాడనమాట మనకి. అక్కడ చూడండి ఫ్రెండ్స్,
హేయ్.
తిరుగు ఇక్కడ.
అది ముందే బాధలుంది.
సో ఏంటంటే ఇది ఏడుస్తుంది, ఘాటి మారిందని.
ఆహా.
అంటే వాళ్ళు చిన్నప్పటి నుంచి పెంచుంటారు కదా, అవి మామూలే అనమాట. మన వాళ్ళ దగ్గర నుంచి మన దగ్గరకు వచ్చినప్పుడు ఏడ్చేస్తాయి. ఫస్ట్లో అది కూడా అలాగే ఏడ్చింది, ఇప్పుడు ఏడ్చట్లేదు, హుషారుగా ఉంది. ఇప్పుడు ఇది ఏడుస్తూ ఉంది ఫ్రెండ్స్, ఎందుకు ఏడుస్తుందో ఏమో మళ్ళీ నాకే తెలియడం లేదు. తర్వాత వచ్చేసి ఇంకా సో ఏంటంటే ఇంకా మనకు బర్రె గురించి వివరాలు చెప్దాం. దీని పేరు వచ్చేసి నాటు పారం, అంటే సగం నాటు సగం పారం, అంటే రెండు కలిసింటే ఇది రెండో ఈత అంట. సో దీని కాస్ట్ వచ్చేసి మనకి ఏం దీనికి చలి పెడుతుంది,
అది డెలివరీ అయింది కాదు.
రగ్గు కప్పుదామా?
కప్పు రగ్గెందుకు? దొంతెర కప్పి రగ్గప్పి ఇంకేమన్నా కప్పు.
సో ఏంటంటే దీనికి నీళ్ళు, దీని కాస్ట్ వచ్చేసి 57,000. చాలా రేట్లు ఉన్నాయి ఫ్రెండ్స్ బర్రెలు.
అంటే పడ్డా కాబట్టి మనం ఇదే తెచ్చింది.
ఇదేంటంటే రెండో ఈత, అంటే మన దగ్గర ఇది దగ్గర దగ్గర వచ్చేసి 7.
రెండో ఈత ఫ్రెండ్స్. ఇంక మన కాడ ఇంకో 4 ఈతలు మనం పాలు తాగినా తర్వాత మనం తెచ్చిన రేటే పోతుంది గొప్పగా.
సో అంత ఎత్తైనాక మనం ఒకవేళ అమ్ముకోవాలంటే అమ్ముకోవచ్చు, లేకుంటే మన దగ్గర పెట్టేసుకోవచ్చు. మన దగ్గరకు వచ్చేసరికి దగ్గర దగ్గర మళ్ళీ 4-5 పిల్లలు అయితే ఈనొచ్చు మన దగ్గర. ఇది అంత ఛాన్స్ ఉందనమాట. అందుకే ఇది కొంచెం రేట్ ఎక్కువ పలికింది మనకి. చిన్నదే రెండో ఈత అంటే ఇది. ఏమ్మా చలి పెడుతుందా? చలి పెడుతుంది దీనికి.
వాళ్ళు ఉడికి నీళ్ళు ఒకసారి పోసినారు లేదా మనం పోయాలి ఈరోజు.
ఈరోజు వద్దులు వాన పడుతుంది. సో దీనికి వచ్చేసి ఇది డెలివరీ అయ్యి 3 డేస్ అవుతుంది అనమాట. దీనికి నేను చల్ల నీళ్ళు అయితే తాపట్లేదు. మనం ఎలా డెలివరీ అయితే వేడి నీళ్ళు తాగుతామో వీటికి కూడా అలాగే చేసుకోవాలి ఫ్రెండ్స్. మనం ఏంటంటే దీనికి నేను పొద్దున్నే వేడి నీళ్ళు కాంచి తాపినాను, తాగింది. తర్వాత వచ్చేసి ఇంకా మనము 5 రోజులు, 3 రోజులు, 11 రోజులు అలా ఉంటుంది కదా, అట్లా రోజులు మారి రోజులు మారి దీన్ని కూడా మనం స్నానం చేపించి తెల్లవాయి రుద్దాలన్నమాట, తెల్లవాయి సమురుతో. సో మనకి దీనికి
తర్వాత సంగట్లో తెల్లవారు పెట్టి తినిపియు.
తినిపించాలి.
నీకు చేసేటన్ని దానికి చేయాలి. ఇప్పుడు నువ్వు ఎంతవరకు చేస్తావు చూస్తాను నేను కూడా.
సో ఏంటంటే మా అత్త ఏం చేసేదంటే, మా అత్త వచ్చేసి దీనికి డెలివరీ అయినప్పుడు బాగా ఉడికి నీళ్ళతో బాగా రుద్ది బాగా వేడి వేడి నీళ్ళతో స్నానం చేపిస్తాయి అనమాట బర్రెలకి.
అయితే రోజుకు ఒక వీడియో తెచ్చావు నువ్వు ఇంకా.
చేపించిన తర్వాత సంగటి చేసినప్పుడు దీనికి సంగట్లో బాగా పచ్చి తెల్లవాయలు కొట్టేసి బాగా తిని పాలు బాగా ఇస్తుంది ఫ్రెండ్స్.
అట్లా మనం దీనికి పచ్చి బాలింత కాబట్టి ఇది ఇప్పుడు మనం దీన్ని జాగ్రత్తగా చూసుకోవాలి. అందుకే దీన్ని ఇప్పలేదు సురేంద్ర, ఒక 10 డేస్ వరకు ఇప్పను అన్నాడు. 10 డేస్ నాకు ఎందుకు మేము అప్పుడే ఇప్పుతున్నా.
10 డేస్ కాదులే, ఏ వాన పడకపోతే ఇప్పుతారు. నువ్వు వాడదు, వాన పడుతుంది కాబట్టి ఇప్పలే, కానీ ఎండ వచ్చిందంటే ఇప్పుతా. కానీ
సో ఫ్రెండ్స్, బర్రెలను అయితే బాగా చూసుకోవాలి మేము, ఎందుకంటే మా జీవన బర్రెలు ఎవరో కామెంట్లో చెప్పారు బర్రెలు అనద్దు సుబ్బు, వాటిని మంచి పేర్లు పెట్టాలంటే. ఇది ఆడదు కాబట్టి సురేంద్ర అని పేరు పెట్టడానికి కుదరలేదు కాబట్టి దీనికి మంచి పేరు పెడదాం, చిన్న లక్ష్మి పెద్ద లక్ష్మి.
లచ్చిందేలు పేరు పెట్టాక నేను తోలపోయినప్పుడు తాయి ఇది, ఆహా నా తాయి ఇది తిరుగు అంటంట.
దీనికి నచ్చిందంట లక్ష్మీదేవి అనే పేరు లక్ష్మి. ఓకే, దీనికి లక్ష్మి పేరు నచ్చిందంట. నీ పేరు చిన్న లక్ష్మి, దాని పేరు పెద్ద లక్ష్మి.
సో మనకి దీనికి ఏంటంటే మనకు లండన్లో ఉండే నిత్తిక అక్క అలాగే సుజనశ్రీ అక్క అని మీకు ఇద్దరికి తెలిసిందే కదా. సో మనకైతే వాళ్ళు అమౌంట్ అయితే ఇంత హెల్ప్ చేసినారనమాట. సో వాళ్ళు ఇచ్చిన దానికి తోడు ఇంకా మిగిలినది మీకు తెలియదే ఉంది. మా బంకుమా దగ్గరికి వెళ్ళాను, వేసుకున్నాను, తీసుకొచ్చేసాను.
సో ఏంటంటే ఫ్రెండ్స్, మనకి ఇంకా ఇక్కడ ఇంక ఈ రెండు బర్రెలతో అడ్జస్ట్ అయిపోదాం. లేదు లేదంటే కనుక ఒక ఆవు తెచ్చుకుంటాము.
ఒక ఆవు.
చూడండి, అది కూడా ఏంటంటే ఇంకా ఆవు అంటే నేను పిల్లలకి ఇంట్లో ఆవు పెంచుకుంటే పుణ్యం అంటారు కదా. సో మనకి ఇంట్లో ఆవు పాలు కానీ ఆవు నెయ్యి కానీ, తర్వాత వచ్చేసి ఆవుని ఇంట్లో పెట్టుకుంటే దానికి అంటే దానికి సేవ చేసుకుంటే పుణ్యం వస్తుంది, ఇంట్లో ఉంటే ఆవు మంచిది అన్నారు కదా. ఆ ఉద్దేశంతో నేను ఆవు తెచ్చుకుందాం అన్న సురేంద్రని. సరే అయితే సురేంద్ర ఆవు కూడా తెచ్చుకుందాంలే అన్నాడు. సో దీనిలో ఈ రెండింటికి మధ్య ఒక ఆవు ఉంటుంది, అది కూడా రేపో ఎల్లుండి వచ్చేస్తుంది అనమాట మనకి. నేను ఇంకా ఇప్పటి నుంచి ఆవు వచ్చిందంటే పిల్లలకు మాత్రం బర్రె పాలు, బర్రె పెరుగు కట్, ఆవు పాలు, ఆవు నెయ్యి అట్లాంటివన్నీ, ఆవు పెరుగు అట్లాంటివన్నీ ఎందుకు అమ్ముకోను,
ఆవు నెయ్యి అమ్ముతావా? ఆవు నెయ్యి కేజీ 6000 అంట.
అమ్ముకుంటా.
దేశీ ఆవు, నాటావు ఫ్రెండ్స్, నాటావు నెయ్యి 6000 అంటేనే 4 రోజులకు ఒకసారి ఒక కేజీ నెయ్యి అమ్ముకుంటే సరిపోదు.
ఏంటంటే అది కాకుండా మా ఊర్లో పెరుగు బాగా వస్తారు ఫ్రెండ్స్. నేను ఆవు పాలే పెరుగు చేసేసి అమ్మేసుకొని మీగడంతా పక్కకు తీసేసి నెయ్యి చేసేసుకుంటాను అనమాట.
అదిగా సుబ్బు, నేను అడిగే చెప్పు, 4 రోజులకు ఒకసారి ఒక కేజీ ఆ నెయ్యి రాదు?
ముందు ఆవు ఎన్ని లీటర్ వస్తుంది తెలియని. సో ఫ్రెండ్స్, ఇక్కడ ఏంటంటే నా కోరిక అనమాట ఆవును పెంచాలని.
2 లీటర్లు ఇచ్చా అంట.
సురేంద్ర ఫస్ట్ వద్దన్నాడు, వద్దులే ఆవు మనం ఎందుకు కానీ ఆవును,
అంటే ఆ ఆవు ఉంటే నా దృష్టిలో ఏంటంటే ఫ్రెండ్స్, ప్రతి మంగళవారం ప్రతి శుక్రవారం ఆవుకు స్నానం చేయించి బొట్టు పెట్టి పూజ చేయాలి. అది నా సిద్ధాంతం. నువ్వు ఏడ చేస్తావని నా
నేను అట్లాంటిదన్నీ ఏమి లేదు. మనం ఆవుకు సేవ చేస్తాం, ఆవు అబ్బా ఓపుకుంటే చేసుకుంటాం, లేకుంటే లేదు.
ఆవు మన
ఇన్ని దాకా బంద్ చేసుకుని ఆవుకు రోజు స్నానం చేయాలంటే చేపిలేం కదా. నువ్వు అటు వంకలోకి వెళ్ళినప్పుడు మునిగేసి రుద్దేసుకొని తీసుకొని రా.
ప్రతిరోజు అవసరం లే అబ్బా.
రోజు స్నానాలు చేపించకూడదు, జలుబులు అవుతాయి. అది ఈ పక్కనే ఈ పక్కనే పండుకుంటుంది.
ఇది కూడా అంతే కదా, ఈ పక్కకే వండుకుంటుంది, ఆ పక్క వండుకుంటుంది. ఆహా, అదేదైనా ఎప్పుడైనా ఆడవనుకుంటే చూసినావా నువ్వు దీన్ని ఆడవనుకుంటే చూసినావా?
అదేందో అనుకోదు, ఈ పక్క అనుకుంటుంది, ఆ పక్క అనుకుంటుంది.
ఈ పక్క వండుకోదు, ఉత్తా అనే వండుకునేది అది.
ఇది చాలా పెద్ద బర్రె ఫ్రెండ్స్, ఇది అన్నిటికీ అక్క,
ఎంతైనా ఫస్ట్ బర్రె ఫస్ట్ బర్రే కాదు.
పెద్దమ్మాయి, పెద్దమ్మాయి చిన్నమ్మాయి, రేపు చెల్లమ్మాయి వస్తుంది.
ఫ్రెండ్స్ నాకైతే చాలా ఆనందంగా ఉంది. ఇంకా ఇప్పుడల్లా తెచ్చుకోము, ఇంకా మళ్ళీ నెక్స్ట్ ఇయర్ అనమాట.
హలో డుడ్డు, మొక్కజొన్న దగ్గర తెచ్చుకుంటా,
దీన్ని చేసినట్టు కట్టుకోవా, మళ్ళీ అవి కట్టినాక అన్ని కంప్లీట్ అయిపోయినాక ఏమి లేకుండా
కట్టుకుంటా కట్టుకుంటా మళ్ళీ తీసుకుంటా, తెచ్చుకుంటా, కట్టుకుంటా మళ్ళీ తెచ్చుకుంటా, అంతే అంతే, కట్టుకుంటా మళ్ళీ తెచ్చుకుంటా.
తెచ్చుకొని ఇష్టం అది. మనం దీంట్లో డిస్కషన్ చేయకూడదు కానీ అది నీ ఇష్టం. నాకైతే ఆడ అప్పు కనపడకూడదు అది నాకు. ఓకే ఫ్రెండ్స్, ఇదే అనమాట. పొద్దున్నే గడ్డికెళ్ళి వచ్చాము, గడ్డి కోసుకొచ్చినాము, వేసినాము. ఇంకా వంట చేయాలి, బట్టలు ఉతికేసినాను. ఇప్పుడే స్నానం చేసి ఫ్రెష్గా నీళ్ళు పోసుకొని బొట్టు పెట్టుకొని వీడియో తీస్తున్నాను. తర్వాత ఇప్పుడు వంట చేయాలి. వంట చేసిన తర్వాత వంట చేసేసరికి కొంచెం టైం అవుతుంది. మళ్ళీ అసమ్మ వాళ్ళు పొద్దున్నే స్నానం చేయించినారు, మళ్ళీ బట్టలన్నీ ఇప్పేసినారు, మళ్ళీ ఏరే బట్టలు వేసుకున్నారు, మళ్ళీ బట్టలు తడపడానికి రెడీగా ఉండరు అనమాట. సో ఇంతే డైలీ మొత్తం అక్కడ దాన్ని పోయి రావాలంటే సొప్పకే
పోయి రావాలా
తీసుకొచ్చి నాటి గడ్డికి నాటుకొని బతుకుతుంది కదా అది పానకి.
కొంచెం బురద కానీ, బురద కాకుండా ఊరికి ఎట్లా నాకుతావు? బురద ఏంటంటే
సో ఏంటంటే మనకి నిఖిత అక్క వచ్చేసి మన బర్రెకి వచ్చేసి 10,000, మన ఇప్పుడు తెచ్చిన దానికి 10,000 ఇచ్చారనమాట.
సృజనశ్రీ అక్క కూడా,
సృజనశ్రీ అక్క, నిఖిత అక్క, నితిక
నితిక లండన్లో ఉంటారు నితిక అక్క.
వాళ్ళు మనకి బర్రె కొంచెం హెల్ప్ చేశారు అమౌంట్.
సో వాళ్ళిద్దరు ఎక్కడైతే హెల్ప్ చేశారు.
సో అక్క వాళ్ళకి అంటే చాలా thanks. ఎందుకంటే మేము మళ్ళీ ఎవరిని అడుక్కోకుండా మాకు ఒక జీవనోపాధి ఒకటేసారి బాగా హెల్ప్ చేస్తున్నారు అనమాట. మీరు ఇంకెవరిని అడగద్దు అన్నట్టుగా ఇది మేము దీన్ని తెచ్చుకోవడానికి మాకు ఇంత అమౌంట్ కావాలి అంటే హెల్ప్ చేశారనమాట. మనమైతే ఇంకా యూట్యూబ్ చేసుకున్న నెలకు ఒక 7,000 వచ్చినా కానీ పాల మీద ఇంత అమౌంట్ వచ్చినా కానీ మనకైతే ఉన్న ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ అవుతాయి కదా ఫ్రెండ్స్, అంతే కదా. సో ఏంటంటే అందుకే ఇంట్లో ఏ పనులు చేసుకున్నా నేనైతే డైలీ వీడియో అయితే తీసుకుంటున్నాను. సురేంద్ర వీడియో తీసుకుంటున్నాడు. తర్వాత వచ్చేసి బర్రెల దగ్గర పని చేసుకుంటున్నాము, చేలు చూసుకుంటున్నాము. సో ఇప్పటికైతే కొంచెం బాగా హ్యాపీగా ఉన్నాం, ఇంకా హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా అయితే దేవుని కోరుకుంటున్నా.
ఓకే ఫ్రెండ్స్, మీకు ఒక విషయం తెలిసిన నా ఛానల్లో చెప్తానండి. రాత్రి అయితే మీకు బరగోడు కాడ ఒక పెద్ద విషయం జరిగింది, చాలా అంటే అల్లాడిపోయినాను. ఆ విషయం ఏంటనేది నా ఛానల్లో చెప్తాను. వచ్చి నా ఛానల్లో ఒక చిన్న లైక్ వేసి సబ్స్క్రైబ్ చేసేయండి.
వంటలక్క.
నువ్వే వంటలక్కవి అది కాదు.
సో ఫ్రెండ్స్, ఈ బర్రెలను ఏంటంటే మనం మన బిడ్డల్ని ఎలా చూసుకుంటామో వీళ్ళని కూడా అలాగే చూసుకోవాలి. ఎందుకంటే ఇవి మనకి ఉపాధిని ఇస్తున్నాయి కాబట్టి, వీటి గుండా మనం హ్యాపీగా ఉంటున్నాం కాబట్టి వీటికి ఏది లేకుండా బట్టలు కుట్టియాలి బద్దలకి.
Okay, hi friends, welcome to Surendra Allagadda. నేను శాండ్రలేని సురేంద్ర ఆలగడ్డలో మాట్లాడాక. సో ఇక్కడ ఏంటంటే కొడుకు ఏదో అడిగాడంట, తల్లి ఏదో చేస్తుందంట. ఏమెత్తలాడుతున్నావు?
సో ఈమె పెద్ద బిల్డప్ చేస్తుంది. ఏం ఏం తోలు తీర్చా
తొందరగా ఫోన్ జరపలేదురా దీంట్లో.
తోలు తీర్చా. మొత్తానికైతే కొడుకు కోసం అయితే బాగా చేస్తుంది. మేము అడిగితే మాత్రం ఎవరు చేయరు.
ఎన్నిసార్లు చెప్తావా మాటలకి?
చెప్తా, నాకు నచ్చినంత సార్లు చెప్తా.
చెప్పు. నువ్వు బాగా చేస్తానంటే పొద్దున ఉప్మా నేను బాగా చేస్తాను అంటే,
నేను బాగా తింటా అన్నే.
నేను బాగా చేస్తాను అంటే
నేను బాగా తింటా అన్నే, చేస్తానులే.
నేనేమనుకున్నా తెలుసా అక్షణం సేమియా ఉప్మా బాగా చేస్తానంటే మా ఇదైతే నాకు పని చేసి తగ్గిందే అనుకున్నా. నాకు ఉప్మా చేసే పని తగ్గింది రోజు అనుకున్నా. మళ్ళా తర్వాత నేను బాగా తింటా అనేసరికి మళ్ళీ పని పెట్టినాడే అనుకున్నా.
ఏంటి మా ఏంటిపా ఏందిపా
డాన్స్ చేసింది ఇలాగా.
ఎవరో వచ్చినట్టున్నారే. పెద్దమ్మ కూడా వచ్చినారు సామి. ఏం ఎడుగుతున్నావు? అరే అరే జర్
పాలు
ఏం
ఆయన మొన్న తక్కువైంది, నిన్న తక్కువైంది.
చెప్పిపోయొచ్చు కదా, ఊరికే పోయకూడదు. చెప్పిద్దన్నా మొన్న నిన్నట్టు అన్ని కలిపి పోస్తున్నాను చూడని చెప్పిపోయేలా. సో అయిపోయిందే. ఎన్ని కప్పులకి ఎన్ని కప్పులు తీసుకున్నావు?
2 కప్పులు పోసిన.
ఉప్మా మనకి క్యారీ కావాలా, మనం తిండికి కావాలా, సరిపోతుందే?
ఉంటే చేసి ఎంత పోసినా? నువ్వు ఉంటే అసలు వంటలు కావేడ.
ఏమనంటే ఇది ఒక డైలాగ్ ఫ్రెండ్స్, నువ్వు ఉంటే వంటలు కావు ఏమి కావు అనడం. మరి నేనే మళ్ళీ ఏం చేస్తున్నానో ఏం కథనో.
ఏం చెయ్యవు నువ్వు, మనిషిని కనిపించేసేస్తావు, మర్చిపోతావు వంట. నిన్ను చూస్తే ఏం చేయాలి?
పెళ్ళి 8 ఏళ్ళు అవుతుంది, ఇంకా మనిషి మీద ఇంకా మనిషి తెచ్చి
పెళ్ళి 10 ఏళ్ళు అయినా 100 ఏళ్ళు అయినా అంతే.
మనిషి మీద ఇంకా మనిషి పక్కనంటే నీకు దిక్కు తెలియకపోతే ఇంకెట్టబ్బా? ఎంత అందగాలం లేదు.
నిజమే నిజమే.
నువ్వేందిరా పుట్టినా కొడక లైట్ ఎత్తినా వచ్చి
గడ్డి పోవాలా, సొమ్ము జడ వేయాలా,
గడ్డికి నా గడ్డికి నేను పోతలే,
2 దాకా కోసుకొచ్చావా?
కోసుకొచ్చాలే.
కోసుకురాకుండా చెప్తా నీకు.
ఏం చెప్తావు?
ఏం చెప్తాను? నాకు చేసి మేము కడుపంతా మార్చి పెట్టాం.
అంటే నేను బరగొడ్డు పోయినా వచ్చినా ఏమైనా కోసుకొచ్చేలే. అదేమన్నా నడిచి అదేమన్నా రాత్రి నీకు గడ్డి కావాలని నడిచిందే.
ఇప్పుడు ఏం చేసి అది అడుగుతుంది, దానికి మాట నచ్చింటే నేను సన్నగా తిట్టిపోయింది అది.
ఏమని?
వేరే తింటున్నావు కదరా, ఇంట్లో కూర్చొని నాకు గడ్డేసేది చేస్తాను మరి.
ఏంటి ఉప్మా ఆమ్లెటా? అబ్బా ఈరోజు అదిరిపోయింది ఫ్రెండ్స్. మా ఇంట్లో సేమియా
నువ్వు ఇప్పుడు ఆలగడ్డ పోతున్నావు కదా, ఇది తీసుకుంటావు.
ఫ్రెండ్స్, ఈరోజు మా ఇంట్లో సేమియా ఉప్మా ఆమ్లెట్ కావాల్సిన వాళ్ళందరూ రావచ్చు.
ఎవరి నీకు ఆమ్లెట్ వేస్తున్నానే
ఇంకద్దే పెన్నం పెట్టిందిలే ఇంకా నువ్వు. ఇంకా
చేసినామని చెప్పినా.
బెయ్యి ఆమ్లెట్ బాగుంటుంది. నా దాంట్లో వీడియో తిని తీసుకుంటా రోజు ఆ వీడియోలు పెడుతుంటే ఏమొస్తుంది, నేను వీడియో మార్చుకుంటా. ఓ మా యుద్ధం మొదలైంది ఫ్రెండ్స్. నందుగా నువ్వు పాపకి
ఒక బూస్ట్ డబ్బా కొనుక్కరా.
చెప్పు. ఉతుకు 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 కాదు.
పూలు కావాలా? యాయి ఇయ్యా అయ్యా అయ్యా ఇక్కడ చూడు, ఇవి పెట్టుకుంటావా? చూడు, అవి కావాలనా? ఇవి కావాలనా? అవి కావాలనా? యాయి కావాలా? యాయి కావాలా?
అబ్బా అవి బాగున్నాయట కలర్ఫుల్గా,
అసలు మా కొడతా నిన్ను.
అవి బాగున్నాయట కలర్ఫుల్గా. అన్నీ కావాలి మీకు, అది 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 అన్నీ కావాలి.
కోసుకోపో, పో కోసుకోపో, నీకు అది కావాలి అది కోసుకోపో, నీకు అది పెట్టుకోవాలంటే అది కోసుకో. అందుకే ఫ్రెండ్స్, ఇంట్లో ఆడపిల్లలు ఉన్నప్పుడు అన్ని రకాల పులుసు.
మాసో అబ్బా ఎంత లవ్ కొమ్మ వీకేసినావు. నేను వీడియో తీసుకుంటాం,
జడ వేసుకొని పెట్టుకుందిలే పువ్వు అంటే ఫ్రెండ్స్,
తీసుకోపో.
జడ వేసుకొని పెట్టుకుందిలే. సో ప్రస్తుతానికి ఇటు పెట్టుకో. వేసిన ఫ్రెండ్స్, పొద్దున వేసిన, కానీ ఏంటంటే మళ్ళా ఊళ్ళో ఎవరి చెట్లు మల్లెపూలు కాయడంత మా చెట్టే మల్లెపూలు కాస్తుంది.